హాయ్ అండి, నమస్తే. Welcome back to Krishi's Cuisine. ఈరోజు వీడియోలో హోటల్ స్టైల్ మైసూర్ బోండాల్ని ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. పర్ఫెక్ట్గా చేసుకునే విధానం చూపిస్తున్నానండి. జనరల్గా చాలామందికి మైసూర్ బోండాలు చేసేటప్పుడు షేప్ సరిగ్గా రాదు అండ్ అలాగే లోపల పిండి పిండిగా ఉండిపోతూ ఉంటుంది. అలా చేస్తే ఇంట్లో వాళ్ళు ఎలా తింటారు చెప్పండి. సో అలా కాకుండా పర్ఫెక్ట్గా లోపల స్పంచీగా, ఫ్లఫీగా, రౌండ్ షేప్తో మనకి మైసూర్ బొండాలు బయట హోటల్లో కొన్నట్టుగానే రావాలంటే ఎలా చేసుకోవాలి, పిండి ఎలా కలుపుకోవాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపించబోతున్నానండి. నేను చెప్పే టిప్స్ని అండ్ కొలతల్ని ఫాలో అయితే బయట హోటల్ కంటే కూడా పర్ఫెక్ట్ టెక్స్చర్, పర్ఫెక్ట్ టేస్ట్తో ఇంట్లో చేసేయొచ్చండి. సో ఇక లేట్ చేయకుండా ఈ మైసూర్ బోండా ప్రిపరేషన్ ఏంటో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక బౌల్ని తీసుకోవాలండి. ఈ బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా పిండి తీసుకోవచ్చు. సో మీరు హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళైతే గోధుమ పిండి చేసుకోవచ్చండి. సో ఒక కప్పు మైదా పిండికి ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు తీసుకోవాలన్నమాట. సో పుల్లటి పెరుగు అయితే ఈ బోండాలకి చాలా బాగా బాగుంటుంది. సో కొంచెం బోండాలు మనకి క్రిస్పీగా రావాలంటే 2 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోవచ్చు. అలాగే మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ని తీసుకోండి. చిటికెడు బేకింగ్ సోడాని వేసుకోవాలి. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత చేత్తో బాగా ఇలా పిండి మొత్తం కూడా బీట్ చేసుకుంటూ కలిపేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఎలాంటి వాటర్ వేయొద్దండి. వాటర్ వేయకుండానే చేత్తో ఈ విధంగా ఎక్కడ కూడా లంప్స్ లేకుండా ఇట్లా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపిన తర్వాత ఈ విధంగా చేత్తో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూసారా, పైన కొంచెం నురగగా ఉంది కదా, ఇలా కాకుండా కొంచెం వేడి నీళ్ళని చేత్తో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. ఒకేసారి వాటర్ వేసుకోవద్దు, పలుచగా అయిపోతుంది. సో చేత్తో ఈ విధంగా బీట్ చేయాలన్నమాట. ఒక 5 మినిట్స్ పాటు అయినా సరే ఈ విధంగా బీట్ చేస్తే చాలా సాఫ్ట్గా పిండి అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, ఇలా అన్నమాట. పిండి ఇలా రెడీ అయితేనే బోండాలు వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా బోండాల్ని ఆయిల్లోకి వన్ బై వన్ ఇలా డ్రాప్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా కలిపితే బోండాలు మంచి స్ట్రక్చర్తో రౌండ్ షేప్లో వస్తాయండి. సో నేను చెప్పేటట్టుగా మీరు బోండాలు చేసేటప్పుడు ముందుగా పిండి అనేది ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగా పిండి మీకు పలుచబడింది అనుకోండి, కొంచెం పిండి మైదా పిండి కూడా వేసుకుని మళ్ళీ బీట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర తీసుకోండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొంచెం కరివేపాకుని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగుని వేసుకోండి. ఈ అల్లము పచ్చిమిర్చి మీకు పంటికి తగలకూడదు అనుకుంటే, పిల్లలు ఎవరైనా తినాలి అనుకుంటే కొంచెం దీన్ని కచ్చపచ్చగా దంచేసుకొని కూడా వేసేసుకోవచ్చు అనమాట. కొంచెం పేస్ట్లా చేసుకొని కలుపుకోవచ్చు, ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. ఇది వేసిన తర్వాత కూడా బాగా కలిసేంత వరకు కూడా దీన్ని ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకొని దీన్ని వీలుంటే 1 అవర్ పాటు పెట్టేసుకోండి. వీలు లేదు అనుకుంటే అప్పటికప్పుడైనా సరే బోండాలుగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో మీకు ఇంకో డౌట్ రావచ్చు, ముందు రోజు నైటు ఇలా పిండిని కలిపి పెట్టుకొని మార్నింగ్ దీన్ని బోండాల్లా వేసుకోవచ్చు అంటే వేసుకోవచ్చండి. అలా అయినా సరే చాలా బాగా వస్తాయన్నమాట. నేనైతే ఓవర్ నైటే దీన్ని చేసి పెట్టేశాను. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి అయితే బోండాలను అయితే వేసానండి, చాలా బాగా వచ్చింది. సో మార్నింగ్ పిండి చూసానమాట. సో అస్సలు దీన్ని డిస్టర్బ్ చేయకూడదు. ఈ పిండిని మరి కలపొద్దండి. ఇలా ఒక సైడ్ నుంచి ఈ విధంగా తీసేసుకొని బోండాల్లా వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ కొంచెం బాగా హీట్గా ఉండాలి. చిన్న పిండి ముద్దనేసి చెక్ చేసుకోండి ఆయిల్ హీట్గా ఉందో లేదో. ఇమీడియట్గా మనం వేసిన పిండి ముద్ద అనేది పైకి తేలింది అంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కినట్టండి. సో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇట్లా వేసారంటే మీరు నేను చెప్పేటట్టు పిండి ఈ విధంగా కలుపుకుంటే ఎలా వేసినా సరే బోండాలు రౌండ్ షేప్లో చాలా బాగా వస్తాయన్నమాట. సో ఇలా మీకు ఎన్ని బోండాలు సరిపడితే అన్ని బోండాల్ని ఈ ఆయిల్లోకి వేసుకున్న తర్వాత ఒకవైపు ఇది ఫ్రై అయిన తర్వాత రెండో వైపుకి టర్న్ అవుట్ చేయాలి. నిదానంగా ఈ బోండాలు వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. హై ఫ్లేమ్లో కనుక ఉన్నదంటే బోండాలు అనేది కలర్ వచ్చేస్తుంది, లోపల అనేది బాగా కుక్ అవ్వదన్నమాట. సో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి కలరు, మంచి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని ఆయిల్ నుండి తీసేసుకున్నారంటే చాలా చాలా బాగుంటాయి బోండాలు. అస్సలు బయట ఎప్పుడు కొనరే కొనరండి, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటారనమాట. అన్ని బోండాల్ని కూడా ఇదే విధంగా ఆయిల్లోకి వేసుకొని ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా తీసుకొని ఒక డిష్ ఉన్న పేపర్లోకి తీసుకున్నారనుకోండి, ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ అనేది పీల్చేస్తుంది అనమాట. సో చాలా చాలా బాగుంటుందండి. బయట క్రిస్పీగా లోపల చాలా స్పాంజీగా ఉంటాయన్నమాట. బోండాలు చాలా బాగున్నాయి. సో నేను చెప్పిన ఈ టిప్స్ని ఈ ట్రిక్స్ని కనుక ఫాలో అయ్యి కనుక మీరు మైసూర్ బోండా చేస్తారంటే చాలా బాగుంటుంది. దీంతో పాటు కొబ్బరి చట్నీ ఇంకా టొమాటో చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. సో నాకు వీలు లేదని చెప్పేసి నేను టొమాటో కిచప్తో మాత్రమే సర్వ్ చేశాను అనమాట. సో ఒక్క బోండాన్ని తుంచి చూపిస్తాను చూడండి, లోపల చాలా స్పాంజీగా ఉంటుందన్నమాట. పిండి ముద్దలుగా ఉండదు. ఇంకా అక్కడ మధ్య మధ్యలో ఉడకకుండా అదోలా ఉంటాయి కదా కొన్ని బోండాలు అయితే, సో అస్సలు ఉండదండి. చాలా చాలా బాగా వస్తాయన్నమాట. చూసారు కదా, చూస్తుంటే ఎంత స్పాంజీగా ఎంత ఫ్లఫీగా వచ్చిందో కదా. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం Krishi's Cuisine ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.